పెట్టుకోండి, లేకపోతే వాలంటీర్స్ గుంజుకుంటారు. జాగ్రత్త, మీ ఇష్టం. మొబైల్ ఫోన్ జోబులో పెట్టుకోండి, మొబైల్ ఫోన్ జోబులో పెట్టుకోండి, లేకపోతే వాలంటీర్స్ గుంజుకుంటారు. దయచేసి మొబైల్ ఫోన్ జోబులో పెట్టుకోండి, లేకపోతే వాలంటీర్స్ గుంజుకుంటారు. జాగ్రత్త. ముందుకు సాగాలి, దర్శనం చేసుకుంటే ముందుకు సాగాలి. మొబైల్ ఫోన్ జోబులో పెట్టుకోవాలి, లేకపోతే వాలంటీర్స్ గుంజుకుంటే మాకు మాకు బాధ్యత కాదు. దయచేసి మీ సెల్ ఫోన్ జోబులో పెట్టుకోవాలి, మీ మొబైల్ ఫోన్ జోబులో పెట్టుకొని ముందుకు సాగాలి. పండి. దయచేసి సెల్ ఫోన్ జోబులో పెట్టుకోండి, వాలంటీర్స్ గుంజుకుంటారు. మొబైల్ ఫోన్ జోబులో పెట్టుకొని ముందుకు సాగాలి. వారు ఈ బయటికి పోయే పబ్లిక్ ని కూడా నిదానంగా బయటికి పంపించండి. దయచేసి మొబైల్ ఫోన్ జోబులో పెట్టుకొని ముందుకు సాగాలి, లేకపోతే వాలంటీర్స్ గుంజుకుంటారండి. మీ ఇష్టం. మొబైల్ ఫోన్ జోబులో పెట్టుకోవాలి, వాలంటీర్స్ గుంజుకుంటారు. జాగ్రత్త. మొబైల్ ఫోన్ జోబులో పెట్టుకొని ముందుకు సాగాలి. మొబైల్ ఫోన్ జోబులో పెట్టుకొని ముందుకు సాగాలి. దర్శనం చేసుకొని మెల్లమెల్లగా నిదానంగా ముందుకు సాగాలి. Mobile phone down. దయచేసి సెల్ ఫోన్ జోబులో జోబులో పెట్టుకొని ముందుకు సాగాలి. మీ యొక్క పిల్లలు జాగ్రత్త, మీరు విలువైన వస్తువులు జాగ్రత్త అండి. దయచేసి దోచుకోకండి, నిదానంగా ముందుకు సాగండి. మొబైల్ ఫోన్ జోబులో పెట్టుకోవాలి.
మీ పిల్లలు జాగ్రత్త అండి, మీ విలువైన వస్తువులు జాగ్రత్త. దయచేసి దర్శనం చేసుకుంటూ నిదానంగా ముందుకు సాగాలి. ఎవరు కూడా నిల్చోవద్దు ఇక్కడ. నిదానంగా ముందుకు సాగుతూనే ఉండాలి. ఎవరు కూడా నిల్చోవద్దు అక్కడ. బ్యాక్ సైడ్ ఎవరు కూడా నిల్చోవద్దు. నిదానంగా ముందుకు సాగుతూనే ఉండాలి.
ప్రెషర్ పెట్టకు మళ్ళీ ఆమె ప్రాబ్లం మళ్ళీ.
వాటిని దర్శనం చేసుకున్న వాళ్ళు నిదానంగా ముందుకు సాగండి. ఒకరికొకరు తోసుకోకుండా నిదానంగా.
ఆడ పక్కకి వెళ్ళిపోతాం.
దయచేసి సెల్ ఫోన్ సెల్ ఫోన్ జోబులో పెట్టుకొని ముందుకు సాగాలి, ముందుకు సాగాలి. జై బోలో గణేశ భగవాన్ కి, గణేశ భగవాన్ కి. జై బోలో.